ఈరోజు ఇటీవల కాలంలో జరిగిన పరిణామాల దృష్ట్యా ములుగు జిల్లా జాకారం గ్రామ పరిధిలో ఉన్నటువంటి gattamma టెంపుల్ వివాదంలో ఇది ముదిరాజులకే చెందినటువంటిదని మా గౌరవ అడ్వకేట్ గారు చంద్రశేఖర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈరోజు తెలంగాణ హైకోర్టుకు ఇచ్చేసి మాకు సంబంధించినటువంటి పత్రాలను తీసుకోవడం జరిగింది. మా కుల పూజారి పెద్ద మనిషి అయినటువంటి చేరాలు గారు, అదేవిధంగా రఘుపతి గారుల ఇద్దరి తరపున మేము మాకు రక్షణగా మేము పూజలు చేసుకోవడానికి, మా ముదిరాజులు ఆ జాకారం gattamma దేవాలయంలో పూజలు చేసుకోవడానికి ప్రొటెక్షన్గా పోలీసు వారిని కూడా మాకు అనుమతించాలి. ప్రొటెక్షన్, ఆ పోలీసు యొక్క ప్రొటెక్షన్ ఆధ్వర్యంలో మా రఘుపతి గారు, చేలారు గారు, అదేవిధంగా మా అందరి ముదిరాజులు కూడా అక్కడ పూజలు చేసుకునే అధికారము వారి ఆధ్వర్యంలో ఇవ్వాలని మేము ఉత్తర్వులను కోర్టు ద్వారా తీసుకోవడం జరిగింది ఈరోజు. కాబట్టి ఈ ఉత్తర్వులను మేము వీరికి డీజీపీ గారికి, అదేవిధంగా తెలంగాణ ప్రిన్సిపల్ సెక్రటరీకి, సూపరింటెండెంట్ ఆఫ్ పోలీసు గారికి, సర్కిల్ ఇన్స్పెక్టర్కు, సబ్ ఇన్స్పెక్టర్కి, వీళ్ళందరికీ ములుగు జిల్లా భవిష్యత్తులో కూడా మా మీద ఎలాంటి ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులు వేయకుండా కూడా మా అడ్వకేట్ ద్వారా మేము ఇక్కడ సంప్రదించడం జరిగింది. త్వరలో దానికి సంబంధించిన ఉత్తర్వులు కూడా మేము తీసుకొని మా వారికి, మా ముదిరాజు బిడ్డలకు రక్షణగా మేము MEPA Mudiraj employees professional association Telangana రాష్ట్ర అధ్యక్షులుగా puli devender mudhiraj అన్న నేను ఈరోజు వీళ్ళ తరపున, మా ముదిరాల జాతి తరపున ఒక బలాన్ని ఇవ్వడానికి, వీరికి రక్షణగా ఇవ్వడానికి మా యూనియన్ తరపున విచ్చేయడం జరిగింది. కాబట్టి యావత్ తెలంగాణ జాతికి, ముదిరాజ్ జాతికి, జాకారం ముదిరాజ్ ముద్దు బిడ్డలకు, అందరూ పూజారులకు మా యొక్క ఆధ్వర్యంలో ఈ రక్షణ కల్పించాలని పోలీసు వారికి కూడా మేము రిక్వెస్ట్ చేస్తున్నాము. తదుపరిలో మీరు అత్యుత్సాహం ప్రదర్శించకుండా, మా వారి పైన అత్యుత్సాహం ప్రదర్శించకుండా ఉండాలని మేము రిక్వెస్ట్ చేస్తున్నాం. జై ముదిరాజ్, జై పెద్దమ్మ తల్లి, జై gattamma తల్లి, జై ముదిరాజ్, జై పెద్దమ్మ తల్లి.